ప్రకృతి పురుషస్యోభౌ
సమాయాద్ బ్రహ్మణ స్మృతౌ
సమాయాద్బ్రహ్మణస్మృతౌ
బిందునాదాత్మకం బీజం
బిందునాదాత్మకం బీజం
వహ్ని సోమకలాత్మకం
వగ్నిసోమకలాత్మకం
అగ్నిశోమాత్మకం రూపం
అగ్నివోమాత్మకం రూపం
రామబీజే ప్రతిష్ఠితం
రామబీజే ప్రతిష్ఠితం
యథైవ వటబీజస్థః
యయైవ వటబీజస్థః
ప్రాకృతస్య మహాన్ ద్రుమః
ప్రాకృతస్య మహాన్
తథైవ రామబీజస్థం
తథైవ రామబీజస్థం
జగదేతచ్చరాచరం.
జగదేతచ్చరాచరం.
ఇప్పుడు ప్రకృతి పురుష ఉభౌ చ. ప్రకృతి మరియు పురుషుడు ఇద్దరు కూడా కలిస్తే ఏమన్నాడు? సమాయాత్ బ్రహ్మణ స్మృతం. ఇప్పుడు ప్రకృతి పురుషులు కలిసి ఉంటారా, వేరుగా ఉంటారా? వేరు చేయలేము.
కలి
అందుకే కలిపే పూజించాలి చెప్పి బ్రహ్మణ బ్రహ్మ పరబ్రహ్మం ఎవరండి ఇప్పుడు? మాసమాయాత్ మాయతో కూడినటువంటి పరబ్రహ్మమే ఏమవుతున్నాడు? పురుషుడు అవుతున్నాడు. ప్రకృతి మాయ. సో పురుషుడు ఎప్పుడు అవుతున్నాడు? పర పరబ్రహ్మ మాయాశక్తి కలిసినప్పుడు పురుషుడయ్యి ఈ మొత్తం సృష్టిని జరపడానికి పూనుకుంటున్నాడు. మాయాశక్తితో కలియకపోతే సృష్టి లేదు. పరబ్రహ్మము తనకు తానుగానే ఉంటుంది. సృష్టి జరగాలంటే ఏం కావాలి? మాయతో కలిసినప్పుడు పురుషుడు అవుతున్నాడు కదా, ఈ విశ్వంలో బయటికి తీసుకొస్తాడు. బిందునాత్మకం బీజం. అందుకని రామ బీజములో ఏముంది ఇప్పుడు? ఏముంది? అగ్నిశోమాత్మకం. అగ్ని సోమ రా మా, మా అంటే చంద్ర, రాలో అగ్ని, ఈ రెండు కలిసినప్పుడు ఈ విశ్వం యావత్తు ప్రకటితమవుతుంది. వహ్ని సోమ కళాత్మకం. వహ్ని కళ సోమ కళ, అదే బిందునాదాత్మకం అన్నారు. బిందు నా అదే వహ్ని అగ్ని సోమ చంద్రుడు, ఈ రెండు కళలు కలిసినాయి. కలిస్తే జగత్తు వచ్చింది. విచిత్రం చూసారా? అగ్ని చంద్రుడికి వ్యతిరేకం, అవునా? చంద్రబీజం చల్లనిది, అగ్ని బీజం, ఈ రెండు కలిస్తే ప్రపంచం.
మనలో రెండు లేవా? ఎందుకు లేదు? అగ్ని ఉంది, చంద్ర కూడా ఉంది, ఈ ప్రపంచంలో కూడా ఉంది. ఎంత విచిత్రము, రెండు పక్క పక్కనే ఉంది, రెండు కలిస్తే సృష్టి. మనలో కూడా రెండు ఉన్నాయి, చంద్ర, అగ్ని, సూర్య కూడా. ఈ రెండు కలిస్తే సూర్య అయిపోయింది. మళ్ళీ మనలో మూడు మండలాలు ఉన్నాయట. ఏం మండలాలు? అగ్ని మండలం, సోమమండలం, సూర్యమండలం.
సూర్యమండలం.
మూడు మండలాలు ఎక్కడున్నాయి? ఈ శరీరంలో. ఎట్లా ఉన్నాయండి? యోగ యోగశాస్త్రం వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇడ, పింగళ, సుషుమ్న నాడులు ఉన్నాయి కదా. ఇడానాడు చంద్రమార్గం, చంద్రమండలం, పింగళ సూర్యమండలము, సుషుమ్న అగ్నిమండలం. సో ఈ ప్రపంచం ఏదైతే ఉందో అదంతా సుసూక్ష్మ రూపంలో మన లోపల కూడా ఉందట. ఇది కేవలం ఏదో శరీరం అనుకుంటాం మనం, దీంట్లో బోల్డ్ ఉంది. Replica of the universe. Replica అంటే తెలుసు కదా, సూక్ష్మమైనటువంటి అంశం. అది ఎక్కడుంది? లోపల కూడా ఉంది. సో మొత్తం జగత్తు అగ్ని సోమ కలిస్తే ఏర్పడింది, మనలో కూడా రెండు ఉన్నాయి. అందుకని మానవుడిలో అగ్ని ఉంది కదా, అగ్ని డిస్టర్బ్ అయినా కష్టమే. సోముడు సోమమండలంలో ఏదైనా పొరపాటు వచ్చినా కష్టమే. సోమ అంటే ఇక్కడ చల్లగా ఉంటుంది పై భాగం, అగ్ని ఎక్కడ ఉంటుంది? అలా కింద, మధ్యలో సూర్యమండలం అట్లా ఉంది. చంద్రమండలం డిస్టర్బ్ వస్తే మైండ్ ఎఫెక్ట్ అయిపోతుంది. ఎందుకు? చంద్రుడికి మైండ్కి సంబంధం. అగ్నిమండలం డిస్టర్బ్ అయిపోతే శరీరానికి ఇది అయిపోతుంది. కానీ రెండు ముఖ్యమే, రెండు మండలాలు. సో సృష్టి యావత్ ఈ బ్యాలెన్స్లోనే ఉందన్నమాట. ఏది? రెండు సమముగా ఉన్నప్పుడు సామ్యంగా ఉంటుంది, రెండు కలిసినప్పుడు అని చెప్పాడు. కాబట్టి ప్రకృతి పురుష రామబీజే ప్రతిష్ఠితం. ఎక్కడుంది ఇప్పుడు? రామ్ అనే బీజములో ఈ రెండు ఉన్నాయి. అందుకని ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. యథైవ వటబీజస్థ. వటం అంటే తెలిసిన వటవృక్షం, మర్రి. మర్రి చెట్టు యొక్క విత్తనములో ఏముంది? ప్రాకృత హస్య మహాన్ ద్రుమ, పెద్ద మర్రి చెట్టు తర్వాత వస్తుంది. కానీ అది ఎక్కడుంది? సూక్ష్మ రూపంలో విత్తనములో ఉందా లేదా? ఉందా? ఆ సూక్ష్మ రూపంలో ఉన్నది ఏమైంది ఇప్పుడు? పెద్ద చెట్టుగా మారింది. తథా ఏవ, అదే విధంగా రామబీజస్థం ఏతచ్చరాచరం జగత్. ఈ చరాచర జగత్తు యావత్తు ఎక్కడుంది? రామ్ అనే బీజములో ఉంది.
ఏమంటే బీజంలో వృక్షం కనిపిస్తుందా? కనిపిస్తుందా? కనిపించదు. ఎలా ఉంది మరి?
సూక్ష్మం.
అవ్యక్తంలో సూక్ష్మ రూపంలో ఉంది. ఆ బీజం కనుక నేలపైన పడి వర్షం పడితే అప్పుడేమవుతుంది? అది
వృక్షమవుతుంది, వృక్షమవుతుంది.
ఇంతకు ముందు నాకు కనిపించలేదు చెట్టు కాబట్టి లేదంటావా? ఉంది, మనకు కనిపించదు. అలాగే రామ్ అనే బీజములో ఈ మొత్తం చరాచర జగత్తు కూడా ప్రతిష్ఠితమై ఉన్నది. రామ్ అనే బీజం మనకు కనిపించదు. ఓంలో అందుకే చెప్పారు. అందుకని రామ్ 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 అంటే భౌతికమైన ప్రయోజనం ఒకటి, రెండోది ఆధ్యాత్మికం అతి ముఖ్యమైనది. కాబట్టి సమస్త చరాచర జగత్తుకి ఆధారమైనటువంటి తత్వం అది రామ్. ఇప్పుడు ఇప్పుడు రామమంత్రం యొక్క ప్రయోజనం ఏమిటి చెప్పాలిగా, మనకు అదే కదా కావాలి. అది బీజోక్తముభయార్థత్వం
బీజోక్తముభయార్జర్థం
రామనామాని దృశ్యతే
రామనామాని దృశ్యతే.
బీజం మాయా వినిర్ముక్తం
బీజం మాయాని నిర్ముక్తం
పరం బ్రహ్మేతి కీర్త్యతే
పరం బ్రహ్మేతి కీర్త్యతే.
ముక్తిదం సాధకానాం చ
ముక్తిగం సాధకాంశన చ
మకారో భుక్తిదో మదః
మకారో భుక్తిదో మజః
మారూపత్వాదతో రామో
మారూపరపాదతో రామో
భుక్తిముక్తిఫలప్రదః.
ముక్తి ముక్తి ఫలప్రదః.
అది ఉభయార్థత్వం బీజోక్తం రామనామాని దృశ్యతే. రెండు ప్రయోజనాల కోసము ఈ రామనామంలో రెండు ఉన్నాయి. రామనామంలో కనిపిస్తాయి. ఏమిటి? రెండు బీజములు ఉన్నాయి. అందులో మాయా వినిర్ముక్తం బీజం, మాయ లేకుండా ఉండేటువంటి బీజం ఏంటి? రా, అది పరబ్రహ్మము అని చెప్పబడుతుంది. కేవలం రా రకారం ఏమిటది? మాయారహితమైన పరబ్రహ్మం. ఏ మకారహ అదేమిటి? సాధకానాం ముక్తిదం భుక్తిదహ. మకారం ఏం చేస్తుంది? ముక్తినిస్తుంది. తర్వాత సాధకుడైన వాడికి ముక్తిని కూడా.
ఏది?
మకారం.
మకారం. అందుకని మకారో భుక్తిదః సాధకానాం ముక్తిదః. ఆ మాకు మోక్షం వద్దులేండి, భుక్తిగా అది కూడా మకారమే. మాకు మోక్షం కావాలనుకునే వాడికి అది కూడా. కాబట్టి మారూపత్వాత్ మా అనే బీజాక్షరం ఉంది కాబట్టి, అనేది ఉంది కాబట్టి రామ అనే నామములో మంత్రములో ఏమవుతుంది? భుక్తి ముక్తి రెండు వస్తాయి. ఆ మకారం లేకపోతే రా కేవలం పరబ్రహ్మం ఏమి ఉండదు, తనకు తానుగా ఉంటుంది. ఇచ్చేది ఏముంది? మనకి ముక్తి ముక్తి రావాలంటే ఏం చేయాలి? రామ్ లేకపోతే రామ అనేది కూడా మంత్రం. రామ అనేది రెండు అక్షరాల మంత్రం. ఏకాక్షర మంత్రం ఏంటి? రామ్. రెండు అక్షరాల మంత్రం రామ. ఇంకా మూడు ఉన్నాయి. సో ఇప్పుడు మనకు డౌట్ లేదు, ఉండకూడదు. ఏమిటి ఏమిటి రామ్ అంటే మాకు ముక్తి దొరుకుతుందా? అది ముక్తి కూడా కావాలంటే వస్తుంది, ఊరికే రాదు. కావాలని కోరుకోవాలి. అందరూ కోరుకుంటారా? ఎంతమంది ముక్తి కావాలంటే ఎవరు చేయెత్తుతారు, ఎవరు ఎత్తరు, ఒట్టి మాటలు. మళ్ళీ ఇక్కడి నుంచి పోగానే మళ్ళీ ముక్తి అయిపోతే ఇక్కడ కూర్చొని ఏంటి? అంతేనా? అది మళ్ళీ తాపత్రయాలు ఉంటాయి కదా, పట్టుకుంటాయి. ఇప్పుడు ఇస్తానంటే కూడా కోరుకోవచ్చు, పని ఉందండి మాకు అది తీర్చుకొని. అందుకని కోరుకున్న వాడికి ముక్తి, కోరుకున్న వాడికి ముక్తి చాలులే అంటే అది కూడా చెప్పారు. ఇప్పుడు దాకా రామ మంత్రం యొక్క ప్రభావం, ప్రయోజనం చెప్పారు. ఇప్పుడు ముక్తి కూడా ఇస్తుంది అన్నారు కదా, ముక్తి ఎట్లా సాధ్యం అవుతుంది? భుక్తి అంటే మనకు తెలుసు, ముక్తి దానికి లోతైన అర్థాలు తెలుసు. ఏ భావము చేత రామ మంత్రాన్ని ఉపాసన చేస్తే ముక్తి వస్తుంది? భావ ప్రధానమే ఇక్కడ. భావము మారితే అని మారుతుంది. సో ఏ దృష్టితో రామమంత్రాన్ని జపింస్తే ముక్తి వస్తుంది అని తెలియద్దు, ఇక్కడి నుంచి వస్తుంది. మనకు వేదాంతంలో అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, వేదాంతంలో మహావాక్యములను నాలుగు ఉన్నాయి ఉపనిషత్తుల్లో. ముఖ్యంగా నాలుగు, అనేకం ఉన్నాయి, ముఖ్యంగా నాలుగు. ఈ నాలుగు కూడా జీవుడు పరమాత్మ ఒకటే అనే విషయాన్ని బోధిస్తాయి. నాలుగు కూడా పరమాత్మ కంటే జీవుడు వేరు కాదు, అజ్ఞానం వల్ల వేరుగా ఉన్నట్టు కనిపిస్తోంది. కాబట్టి ఏమవ్వాలి? జ్ఞానం వల్ల ఏకత్వాన్ని సాధించాలి. ఏ జ్ఞానం? ఈ మహావాక్యములను శోధించి పరిశీలించి కదా విచారణ చేయటం వల్ల అది సాధ్యమవుతుంది. ఇప్పుడు సైన్స్లో కూడా రీసెర్చ్ అని ఉంటుంది. రీసెర్చ్ అంటే పరిశోధించడం.
ఉన్నదాన్నే లేనిదాన్నే?
ఉన్నదాన్నే.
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 కొత్తగా వీళ్ళే సృష్టించరు, ఉన్నదాన్నే పరిశోధించి దాన్ని దాన్ని బయటికి తీసుకొస్తారు. ఇన్వెస్టిగేషన్, అది కూడా ఏమిటి ఇన్వెస్టిగేషన్ అంటే? అది కూడా అంతే. ఉందా లేదా సైన్స్లో? ఇది సూపర్ సైన్స్, ఇది ఆధ్యాత్మిక శాస్త్రము, సుప్రీం రాజవిద్య, రాజగుహ్యం అంటాడు, సూపర్ సైన్స్. ఏం తెలుసుకుంటాడు పరిశోధించి? పరిశోధన ఎక్కడ చేస్తాడు? బయట చేయడు, ప్రయోగశాలలు ఉండవు, బయట చేయడు, ఎక్కడ? లోపలే చేస్తాడు. దేంతో చేస్తాడు? తనకున్న దానితోనే, తనకున్న బుద్ధితోనే చేస్తాడు. తనలోనే తాను పరిశోధించుకుంటాడు. తన లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళంటే ఒక హాల్లోకి అయితే పోవచ్చు తలుపు తెరుచుకొని, ఇది ఎలా పోవాలి? లోపలికి వెళ్ళడం అంటే ఏంటి? మన దృష్టి ఇప్పుడు ఎక్కడుంది? బయట ఉంది. ఇటు ఇంద్రియాల ద్వారా బయటకు వెళ్తాం. సో ఇంద్రియాలను నిగ్రహించి మనస్సును నిగ్రహించి అప్పుడు ఏమవుతుంది? దృష్టి లోపలికి పోతుంది. ఇది లేనంత కాలం బయటే ఉంది. అందుకే మానవుడికి చెప్పాడు ఇంద్రియాలను కంట్రోల్ చేసుకో, నియమించు. మనిషికి చెప్పాడు కానీ జంతువులకు చెప్పలే, అవునా కదా? సో ఈ రెండింటిని సంయమించడం ద్వారా బుద్ధి ఏమవుతుంది? అప్పుడు సూక్ష్మమై బుద్ధి లోపలికి అన్ ఇంట్రవర్ట్ అంటారు. ఇంట్రవర్ట్ ఇంటలెక్ట్ అంటే అంతర్ముఖమైన బుద్ధి. లేక బుద్ధి అందరికీ ఉంది కానీ బయటికి వెళ్ళిపోతాం, పరుగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోతాం. అందుకని తనలో ఏముందో తనకు తెలియట్లేదు. కాబట్టి తనలో ఏముందో తను తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఈ పరుగులన్నీ ఆపేసి లోపలికి తిరగాలి, విచారణ చెయ్యాలి, ఇన్వెస్టిగేషన్. తనలోనే చూడమన్నాడు పరమాత్మను, చూసుకుంటే బయట చూస్తాం. ఇప్పుడు ఈ ఉపనిషత్తులో మహావాక్యాలు ఉన్నాయని చెప్పాను కదా. మహావాక్యాలు ఏం చెప్తాయి? జీవుడు పరమాత్మ యొక్క ఐక్యాన్ని చెప్తాయి అన్ని మహావాక్యాలు. అందులో బోధ, బోధ రూపములో ఉన్నటువంటిది అంటే గురువు శిష్యుడికి బోధించేటువంటి మహావాక్యం అదేమిటి అంటే తత్వమసి. తనకు తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తాను. తత్వమసి, దీంట్లో మూడు పదాలు ఉన్నాయి. ఏంటి చెప్పండి? తత్, త్వమ్ము, అసి.
అసి.
మూడే పదాలు కానీ అది మహావాక్యం.
మూడే పదాలు, చిన్న చిన్న పదాలు, కానీ అది మహావాక్యం. దాంట్లో త్వం అంటే ఎవరు? నీవు అంటే జీవుడు. తత్ అంటే పరమాత్మ. అసి అయి ఉన్నావు. సో ఈ మూడు కలిపితే ఏమైంది? నీవు పరమాత్మ కంటే భిన్నము కాదు, పరమాత్మ కంటే వేరు కాదు, నీవు పరమాత్మే అయి ఉన్నావు అనేది ఉపదేశం అర్థం.
నీవు పరమాత్మలో
మహావాక్యంలో ఉపదేశం అర్థం. ఇక్కడ ఋషులు ఏం చెప్తున్నారంటే, ఈ రామ్ రామ అనేటువంటి రామ మంత్రములో తత్వమసి అనేటువంటి వాక్యార్థం ఉందా? చరాచర జగత్తు ఉన్నప్పుడు ఆయన ఇది కూడా ఉంటుంది దాంట్లో. ఎలా దీన్ని సమన్వయం చేసుకోవాలి చెప్తున్నారు. ఇది మంత్రమును నిర్గుణ నిరాకారమైన పరమాత్మ దృష్టితో మహావాక్య అర్థాన్ని భావన చేస్తూ చేయవలసి చూడండి. ఆద్యోరా తత్పదార్థ స్యాత్
ఆద్యోరాధ
మకారః త్వం పదార్థవాన్
మకార పద్మవార్తః
తయోః సంయోజనం అసీతి
తయోషం యోజనం అశీతి
అర్థే తత్వవిదో విదుః.
అర్ధో తత్వవధో వధుః.
ఆద్య మొట్టమొదటిగా రా ఉంది కదా మొదటి అక్షరం. ఇది ఏమవుతుంది? తత్పద అర్థస్య. తత్ ఉంది కదా తత్వమసి మహావాక్యములో తత్ త్వం అసి, దాంట్లో తత్ అనే పదము దేంతో సూచించబడుతుంది? రా. సో రా అనే అక్షరం తత్ పదమును సూచించింది. తత్ అంటే ఎవరు?
బ్రహ్మ.
పరమాత్మ. ఇందాక చెప్పింది అదే, మాయారహితమైన పరమాత్మ రకారం అని చెప్పాడు కదా, అదే చెప్తుంది. తర్వాత మకారః త్వం పదార్థవాన్. మా అనేది ఉంది కదా, మకారం ఏంటి? త్వం. ఎలా చెప్తారు? ఇందాక మకారం అంటే ప్రకృతి అని చెప్పారు కదా, మాయా అని చెప్పారు కదా. కాబట్టి ఈ జీవుడు ఎవరు? మాయలో ఉన్నవాడు, అవునా కాదు? కాబట్టి ఇతను బయటపడాలనుకుంటాడు. అందుకని త్వం అనేటువంటి పదాన్ని ఏ సూచిస్తుంది? మా మకారం. రా పరబ్రహ్మమును, మా అనేది జీవుడు, అంతే కదా. సో తత్ ఏమో రా, త్వం ఏమో మా. అయితే ఈ రెండు వేరుగా ఉన్నాయి, రా మా, తత్ త్వము వేరుగా ఉంటే మనకేం ప్రయోజనం? కాబట్టి తయోహ సంయోజనము అంటే రా మా రెండు కలపాలి. సంయోజనం కలిపినప్పుడు ఏమైంది? అసి ఇది అర్థే. అసి అంటే అయి ఉన్నావు.
తత్ త్వము అసి, అసి ముఖ్యం, అసి జాయింట్, రెండింటిని కలిపేది అసి. నీవు అదే అయి ఉన్నావు, పరమాత్మ అయి ఉన్నావు. అయి ఉన్నావు తీసేయండి, తీసేస్తే రెండు వేరు వేరు. తత్ త్వము రెండే అసి అనే పదం ద్వారా కలిసినట్లుగా రా పరమాత్మ అయితే మా ఎవరు జీ త్వము జీవుడైతే ఈ రెండు కలిపినప్పుడు ఏమైంది? జీవుడు పరమాత్మలో ఏకమైంది. సో రామ అనేటువంటి పదము ఏమవుతుంది ఇప్పుడు? జీవాత్మ పరమాత్మ ఐక్యాన్ని కూడా సూచిస్తుంది. చూడండి, ఇది జ్ఞానపదం. ఇందాకేం చెప్పాడు? జనరల్గా చెప్పాడు భుక్తి ముక్తి వస్తుంది. ముక్తి ఎలా వస్తుందంటే ఈ మహావాక్యాన్ని అర్థాన్ని భావన చేస్తూ రామమంత్రం జపించాలి. లేకపోతే వాల్మీకి బ్రహ్మర్షి ఎట్లా అయ్యాడండి? బ్రహ్మజ్ఞాని ఎలాగయ్యాడు?
రామమంత్రం.
వాళ్ళకి ఏంటంటే అనుభవం తర్వాత వాళ్ళు చెప్పారు. ఏ ఇకపోతే ఈ ఈ మూలమైనటువంటి అర్థం ఏది, జీవాత్మ పరమాత్మకి ఏకత్వం అనేది అన్ని రామ మంత్రములలో ఉంటుంది, కేవలం ఏకాక్షర మంత్రమే కాదు.